Hi friends, welcome back to my channel. ఈరోజు వరలక్ష్మి వ్రతం స్పెషల్ అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం రవ్వ అప్పాలను చూపించబోతున్నాను. ఈ అప్పాలను దేవుడికి ప్రసాదంగానే కాదు, పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్లా కూడా పెట్టవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రవ్వ అప్పాలను ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ లేదా ఉప్మా రవ్వని తీసుకోవాలి. ఇందులో పావు కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. చిటికెడంతా సాల్ట్ వేసుకొని ఇవన్నీ కలిసేలాగా స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీనిని పక్కన పెట్టేసి స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. కప్పు బెల్లానికి కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని బెల్లం కరిగేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. దీనికి ఎలాంటి పాకం అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు ఒక స్పూన్ నువ్వులు, హాఫ్ స్పూన్ యాలకుల పొడి, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న రవ్వని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కడా కూడా ఉండలు కట్టకుండా మ్యాష్ చేస్తూ కలుపుకోవాలి. రవ్వని ఒకేసారి వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుతూ ఉంటే ఉండలు లేకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా రెండు మూడు నిమిషాలు కలుపుతూ ఉంటే రవ్వ అంతా బాగా దగ్గరగా అయ్యి ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఈ రవ్వ మిశ్రమాన్ని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకుంటే తొందరగా చల్లారుతుంది, కొంచెం గట్టిపడుతుంది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఉండలు లేకుండా స్మూత్గా కలుపుకోవాలి. చపాతీ పిండిలా సాఫ్ట్గా ఉండాలి. పిండి కొంచెం గట్టిగా అనిపిస్తే గోరువెచ్చని నీళ్ళని వేసుకొని కలుపుకోవచ్చు. పలుచగా అనిపిస్తే ఒక స్పూన్ గోధుమ పిండి వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని అప్పాల్లాగా చేసుకోవాలి. మీడియం సైజులో రౌండ్ బాల్ లాగా చేసుకొని అరచేతిలో పెట్టుకొని లైట్గా ప్రెస్ చేస్తూ క్రాక్స్ లేకుండా రౌండ్గా వచ్చేలాగా చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా పలుచగా కాకుండా మీడియంగా చేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన పిండిని కూడా అప్పాల్లాగా చేసుకొని ప్లేట్లోకి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం రెడీ చేసుకున్న అప్పాలను ఆయిల్కి సరిపడా వేసుకొని వేసిన వెంటనే కదపకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత స్లోగా టర్న్ చేసుకోవాలి. వేసిన వెంటనే కదిపితే విరిగిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్కి వచ్చి ఫ్రై అయిన తర్వాత ఇలా గరిటెతో తీసుకొని మరొక గరిటెతో లైట్గా ప్రెస్ చేస్తూ ఉంటే ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా గరిటెతో ఒక్కొక్కటి లేదా రెండు పెట్టుకొని మరొక గరిటెతో ప్రెస్ చేస్తూ ఉంటే ఎక్స్ట్రాగా ఉన్న ఆయిల్ సపరేట్ అవుతుంది. అదేవిధంగా మిగిలిన అప్పాలను కూడా ఆయిల్కి సరిపడా వేసుకొని వేసిన వెంటనే కదపకుండా మంచి కలర్కి వచ్చి ఫ్రై అయిన తర్వాత గరిటెతో ప్రెస్ చేస్తూ ఆయిల్ నుంచి తీసేసుకోవాలి.
అంతేనండి, బెల్లం రవ్వ అప్పాలు రెడీ. ఒకటి తుంచి చూపిస్తున్నా చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ఈ రవ్వ అప్పాలను ప్రసాదంగా చేసి పెట్టండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.